సొంత భూమిలో యువ రైతు ఆత్మహత్య యత్నం. ఏమిరా ఈరేశమా? నకిరేకల్ ఎమ్మెల్యే ఏమైతుందో ఈరేశం అన్నా ఒకసారి చదువుదాం. ఇది కాంగ్రెస్ ఎమ్మెల్యే వేముల వీరేశం అనుచరుల అరాచకాలపైన స్థానికంగా తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పట్టా భూమి పట్టా ఉన్న భూములను కబ్జా చేస్తున్నారని చేస్తున్నారంటూ పలువురు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో తమ భూమిని కబ్జా చేస్తున్నారంటూ పొలంలోనే పురుగుల మంది పురుగుల మందు తాగిన యువకుడు ఆత్మహత్యకు యత్నించాడు. సో జిల్లాలోని నార్కట్పల్లిలో నార్కట్పల్లి పట్టణానికి చెందిన జింకల కార్తిక్ అనేటువంటి వ్యక్తి భూమి వ్యక్తి భూమిని అక్రమంగా వేముల వీరేశం అనుచరులు ఆక్రమించుకోవడానికి ప్రయత్నించారని కార్తిక్ మీడియాకు తెలిపారు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని తనని హింసకు గురిచేసి గురిచేసి భూమిలో కడీలు కడ్డీలు పాతుతున్నారని పేర్కొన్నారు. అయితే ఎవరికి ఫిర్యాదు చేసినా తమను పట్టించుకోవడం లేదని వాపోతా ఉన్నారు. తనకు న్యాయం జరగ జరగదని భావించిన కార్తిక్ పత్తి చేనులో మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. దీంతో స్థానికులు అతన్ని రక్షించి ఆసుపత్రికి తరలించారు. వెంటనే బాధితుడికి న్యాయం జరగ న్యాయం జరిగేలా చేయాలని డిమాండ్ చేశారు. ఇక చూడండి ఎట్లా చేస్తా ఉన్నారు, ఒకసారి వీడియోలు చూపిస్తాను మీకు. ఇక చూడండి ఒక్కసారి,
అన్నా నమస్తే.
ఇగో
దౌర్జన్యంగా అన్నా నమస్తే అన్న, నా పేరు
ఇగో ఇట్లా ఇట్లా మందు తాగుదామని చూస్తున్నాడు. ఇక చూడండి ఎట్లా చేస్తున్నారు. ఇక చూడు,
దౌర్జన్యంగా కడీలు వాతురు మా భూమిలో. దౌర్జన్యంగా వేముల సత్తయ్య, వేముల నరసింహ, వేముల వెంకన్న, వేముల సాయి గొడ్డళ్ళు కర్రలు పట్టుకొని
ఇంత దుర్మార్గం ఉంటుంది అసలు.
కర్రలు పట్టుకొని చూపెడుతురు.
ఇగో
పోలీసు వాళ్ళు గిన వాళ్ళ దగ్గరుండి పోలీసు వాళ్ళు పాతిస్తురు కడీలు. పోలీసు వాళ్ళు గిన దగ్గరుండి కడీలు పాతిస్తురు. చూడండి ఎంత దారుణంగా తయారైందో. వాళ్ళ దగ్గరికి పోవట్లేరు, మాకే వచ్చి మమ్మల్ని ఆపుతున్నారు. పోలీసు వాళ్ళు గిన కడీలు పాతిస్తురు చూడండి.
అదే
మా బ్రదరే సార్, నేను వాళ్ళ తమ్మునే, సొంత తమ్మునే.
సో ఇట్లా వేముల వీరేశము ఇట్లా కడీలు వాళ్ళ వేముల సత్తయ్య వేముల
అన్నా నా దౌర్జన్యంగా కడీలు వాతుర్రు మా భూమిలో. దౌర్జన్యంగా వేముల సత్తయ్య, వేముల నరసింహ, వేముల వెంకన్న, వేముల సాయి గొడ్డళ్ళు కర్రలు పట్టుకొని.
సో ఈ విధంగా ఉంది. నాకు పొద్దుగాల ఆ తమ్ముడు ఫోన్ కూడా చేసిండు, ఒకసారి మాట్లాడదాం. అంటే మరి వేముల వీరేశం ఏమైందా, ఏంది కథ చెప్పు. ఎమ్మెల్యే గెలిచినావు గెలిచినావు కదా, నిమ్మలంగా పని చేసుకోవాలి కానీ ఇట్లా కబ్జాల వ్యవహారం ఏంది?
అన్నా
తమ్ముడు నమస్తే, నేను లైవ్లో ఉన్నా.
అన్న చెప్పండి అన్న.
ఏమైంది ఇష్యూ ఏంటి చెప్పు అసలు, ఈడ ఏం జరిగింది? మీ భూమిని వాళ్ళు వేముల సత్తయ్య వీళ్ళు ఎవరు అసలు వాళ్ళంతా?
సార్ వాళ్ళంతా మా భూమి గెట్టు గెట్టు పక్కన ఉంటారంట వాళ్ళు.
ఓకే
అయితే ఈ ఇష్యూ ఎప్పటి నుంచి నడుస్తుందంటే, అంటే ఇప్పుడు లాస్ట్ టైం ఒకసారి పంచాయతీ అన్న, పెద్ద మనుషులు కూర్చుంటారు రెండు వేల ఇరవై ఒకటిలో.
ఓకే
అప్పుడు చిరుమర్తి లింగయ్య గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు అందరు పెద్ద మనుషులు కూర్చొని మాట్లాడుకోమంటే మా భూమి వచ్చారు, మా మా నాన్నని ఫస్ట్ కొట్టినారు, మా మా కళ్ళ ముందే కొట్టి మీరు ఎట్లా వస్తారా భూమికి అది అని బెదిరించినారు, మా బోరు తగలబెట్టినారు.
మన పోయేదాకా
మీకు ఈ భూమికి సంబంధించిన అన్ని అన్ని కాగితాలు పత్రాలు అన్నీ మీ దగ్గర ఉన్నాయా?
అన్ని ఉన్నాయన్న మా దగ్గర అన్ని ఉన్నాయి
మరి మీ దగ్గర ఉన్నాక మీ భూములకు వాళ్ళు ఎందుకు వచ్చిర్రు?
అన్న. ఇది ఎట్లా ఉందంటే ఇది ఏమో అయితే మా పక్కన భూమి పక్కన సుధాకర్ రెడ్డి అతను ఉంటాడు. అయితే అతని భూమి పట్టానేమో వీళ్ళకైంది, వాళ్ళ భూమి పట్టానే వీళ్ళకైంది.
ఆహా.
ఇప్పుడు కబ్జాలో ఉన్నది మా పక్కన సుధాకర్ రెడ్డి గత నలభై ఏళ్ళుగా.
ఓకే ఓకే
మేము ఎనభై ఒకటిలో ఉన్నామన్నా, మేము ఎనభై ఒకటిలో ఉన్నాం.
ఓకే.
మా ముస్లిమ్స్ దగ్గర నుంచి మేము తీసుకున్నాము. తీసుకొని ఆనా ఫస్ట్ కొన్నది మేము, మేము కొన్న మళ్ళీ తర్వాత వీళ్ళు సుధాకర్ రెడ్డి అతను కొన్నాడు. మళ్ళా సుధాకర్ రెడ్డి అంతా ఒక కొత్త నరసింహ కానీ వాళ్ళు ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఆయనకు అమ్ముకున్నాడు. మళ్ళా ఆయన మళ్ళీ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అదే గ్యాప్ లో మళ్ళీ ఆయన ఈ వేముల వేముల నరసింహ గౌడ్ అని వాళ్ళు వాళ్ళకి అమ్ముకున్నారు. అప్పుడు రాని తగాదాలు ఆ రోజు పంచుకున్న రోజు వీళ్ళు ఉన్నప్పుడు కొలుసుకో అంత ఓకే ఉన్నారు. తర్వాత వీళ్ళ అన్నమ్ములు పంచుకున్న తర్వాత ఓకే ఉన్నారు. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మాకు భూమి వస్తుందని మా దాంట్లోకి ఎంటర్ అవుతున్నారు అన్న.
Okay.
Survey number survey number ప్రకారం కూర్చుందామని ఎంటర్ అవుతున్నారు. ఆనాడు మాకు ముస్లిం చూపించిన గెడ్రాల ప్రకారం మాకు ఎంత ఉంది అనేది మాకు ఆ ఆ ప్రకారం మేము ఉన్నాం అన్న. ఇంకోటి మా దాంట్లోకి వెళ్ళి పెద్ద ఒర్రె పోతుంది అన్న.
ఓకే.
ఒర్రె భాగం పోతే అప్పట్లో ముస్లిమ్స్ ఏం చేస్తారంటే అన్నదమ్ములు ఉండవు, వీళ్ళ ఒర్రె భాగం భూమి వేస్టేజ్ ఎక్కువ ఉంది వీళ్ళకి. అంటే వాళ్ళ అన్నదమ్ములే కింద పని వ్యవసాయం పనికిరాని భూమి ఎక్కువ ఉందని అప్పుడు వాళ్ళకి ఎక్కువ రాశారు అప్పట్లో.
ఓకే.
అప్పుడు అమౌంట్ ఇటు ఏం లేదు ఏమో రాశారు.
ఇప్పుడు ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఏమంటున్నారు, ఎందుకు కబ్జా పెట్టారు, దాంతోపాటు ఇప్పుడు మీ అన్నకి ఎట్లా ఉంది మరి, ఆయన మంద అయింది అంటున్నావు కదా.
ఆ ఇప్పుడు అంటే ఇప్పుడు నార్పల్లి కామన్ లో వేసినామన్నా. ఇప్పుడైతే ఐసీయూలో ఉన్నాడు. ఇప్పుడు వరకు ఓకే, పొద్దున కూడా మాట్లాడినాం, బ్లడ్ అవన్నీ అయిపోయింది. ప్రస్తుతం అయితే ఓకే ఉన్నాడు. ఫార్టీ ఎయిట్ అవర్స్ అబ్జర్వేషన్ లో పెట్టాలని చెప్పినారు.
ఓకే.
ఇన్ కేసు ఎమర్జెన్సీ ఉంటే మాత్రం మేము సిటీకి తీసుకెళ్లాలన్నారు.
ఓకే.
నిన్న కూడా అన్న మీకు వీడియోస్ పెడతాను. నిన్న కూడా దాదాపు లోకల్ వాళ్ళు నార్కట్పల్లి పంచాయతీ, నార్కట్పల్లి గ్రామం, నానపురం గ్రామం చెందింది ఆ భూమి పంచాయతీ అంతా వేరే ఊరు తీసుకొచ్చి నలభై మంది అన్న, నలభై మందికి తక్కువ లేరు. మీకు వీడియోలు పంపానా పంపుతా.
ఓకే.
ఇక దౌర్జన్యం మేమేమన్నా ఒక్క స్టెప్ ముందరికేస్తే మమ్మల్ని కొట్టడానికి సిద్ధమైన
మరి ఎమ్మెల్యే కాదు, మీరు ఎమ్మెల్యే గారి దగ్గరకు పోతే అయిపోతున్నాయి కదా మరి ఒకసారి ఒక మాట.
అన్న. మేము ఫస్ట్ వెళ్ళామన్న, ఫస్ట్ వెళ్ళాము వెళ్ళాము కలిసాము, సార్ని కూడా కలిసాము. ఇక నేను మేము మేము ఏంటంటే చాలా వరకు రాజకీయంగా కూడా ఊసి దీన్ని ఇంకా పెద్దగా చేస్తున్నారు అన్న. మళ్ళీ అందులో మేము వెళ్ళాము, అందులో మా మీద ఎస్టీ ఎస్టీ కేసు కూడా పెట్టించిన ఈ బిహైండ్ వేముల నరసింహ దీని కింద ఉన్నది. మళ్ళీ తర్వాత మళ్ళీ వేరే సుధాకర్ రెడ్డి మా భూమి పక్కన ఉన్న వాళ్ళంటే మేము రాళ్ళేసినామని నైట్ ఓ క్లాక్ మేము రాళ్ళేసినామని మా మీద మళ్ళీ మళ్ళీ పిటిషన్ ఇచ్చినారు.
ఓకే.
ఆ మళ్ళీ మా మేము forty years forty six forty eight years దున్నుతున్న భూమి మేము మళ్ళీ దౌర్జన్యంగా దున్నామని మా మీద మళ్ళీ పిటిషన్ ఇచ్చారు. గత రెండు నెలలుగా మమ్మల్ని ఇబ్బంది అంటే ఇబ్బంది పెడుతున్నారు అన్న.
ఓకే.
వీళ్ళు ఏమనంటే భూమి పంచాయతీ ఉంటే పెద్ద మనుషులు ఉండాలి. పెద్ద మనుషులు ఆల్రెడీ టూ థౌసండ్ ట్వంటీ వన్లో కాగితం రాసుకున్నాం అన్న. మాదే మా సైడ్ ఒక పదిహేను మంది పెద్ద మనుషులు, వాళ్ళ సైడ్ ఒక పదిహేను మంది, ఇరవై ఎకరం వాళ్ళ భూమి కొలవనిస్తలేరు అసలు. ఎందుకంటే వాళ్ళ భూమిలో మాకు పట్టా, ఆయనకు పట్టా లేదు కదా, మీకు పట్టాలు మా భూమిలోకి ఎట్టొస్తారు మీరు, మాకు పట్టా ఉంటే రావాలని మొత్తం ఆనాడు సర్వే నెంబర్లు లేవు అన్న. గిట్టాల ప్రకారమే సర్వే నెంబర్లు ఇటాట అవుతాయి, అన్ని ఉంటాయి, అన్ని కొలవాలని పెద్ద మనుషులు అంటే వినట్లేడు, మొండిగా మొండిగా వాదిస్తున్నాడు.
ఓకే.
ఎంత ఏదైనా నిన్న అయితే ఎంత కాడికైనా చూసుకుందా, మీకు వీడియోలు పెడతాను, మీరు వీడియో పెట్టగానే మేము చూసిన తర్వాత మాకు న్యాయం చేయండి. ఇక బెదిరిస్తున్నారు.
ఓకే.
అందులోటి ఆయన కొంచెం ఆయన నేర చరిత్ర ఉన్నది పాతది, ఇక ఇక సంపుతాం గింపుతాం అని బెదిరిస్తున్నారు. మా నిన్న మీ ముగ్గురు, నేను, అమ్మ, మా అన్న, నేను నలుగురే ఉన్నాం. వాళ్ళు నలభై మంది ఉన్నారు. కర్రలు పట్టుకొని సిద్ధంగా ఉన్నారు. ఏమైనా ఎక్కువ తక్కువ మా కొడదామని సిద్ధంగా ఉన్నారు. రారా చూసుకుందాం అన్నారు. మేము ఏం చేయలేదు, మేము సైలెంట్ ఉన్నాము. మా దాంట్లో దౌర్జన్యం కడీలు పడుతున్నారు అని వీడియోలు పెట్టినాము. ఇక అందరికి మాకు ప- ఇక ప- ఈ పోలీస్ వాళ్ళు కూడా న్యాయం జరుగుతుందని ఇక అందరు ప్రెస్ వాళ్ళని మేము నమ్ముకొని అందరి నీట్ గా వీడియోలు తీసి పెట్టామన్న. అది జరిగింది.
Okay okay right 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 brother, thank you. నేను నేను టేకప్ చేస్తాను.
ఆ, ఆ.
ఓకే ఓకే. సో ఈ విధంగా అంటే ఎమ్మెల్యే అండ చూసుకొని ఈ విధంగా రెచ్చిపోతా ఉన్నారన్నమాట. సో ఇట్లా చాలా ఉంది కథ. అంటే ఇక్కడనే కాదు, ఈ నకరికల్లనే కాదు, మరి ఎమ్మెల్యే గారికి తెలుసో తెలియదో వేముల వీరేశంకి, మరి ఏందో కథ తెలియదు. ఒకసారి నేను కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను ఆయనతోటి కూడా.